Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో శ్రీనివాసులు అనే ఒక రైతు ఉండేవాడు. ఆయనకు తండ్రి లేడు. తల్లి, పెళ్లి కాని చెల్లి, తమ్ముడు, భార్య శ్రీదేవి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అంత పెద్ద కుటుంబాన్ని వ్యవసాయం చేసే పోషించేవాడు. అయితే ఇంట్లో ప్రతి ఒక్కరూ తమ వంతు సాయంగా ఏదో ఒక పని చేసి శ్రీనివాసులకు సాయం చేస్తూ ఉండేవారు. భార్య అయిన శ్రీదేవి బట్టలు కుడితే తమ్ముడు శంకరం ఆవులను మేపేవాడు. ఇక చెల్లి సుజాత పది మంది పిల్లలకు ఉదయం సాయంత్రం చదువు చెప్తూ కొంత డబ్బును సంపాదించేది. ఇక తల్లి శాంతమ్మ తన వంతుగా ఇంటి పని వంట పని చేసి కుటుంబానికి సాయంగా ఉండేది. అన్నయ్య, పాల డబ్బులు ఇవిగో అంటూ శంకరం డబ్బులు తీసుకువచ్చి అన్నకు ఇచ్చాడు. అన్నయ్య, ఇదిగో నా వంతు ఈ నెల అని పిల్లలు తీసుకువచ్చి ఇచ్చిన జీతాన్ని తీసుకువచ్చి అన్నకు ఇచ్చింది సుజాత. ఏవండి, మొన్న జమీందారు వాళ్ళకి బట్టలు కుట్టానుగా, వాళ్ళు డబ్బులిచ్చెళ్ళారు, ఇవిగోండి అని భార్య శ్రీదేవి కూడా కొంత డబ్బు భర్తకు ఇచ్చింది. ఇవన్నీ తీసుకుని తల్లికి ఇచ్చాడు శ్రీనివాసులు. నాకెందుకురా, ఇదిగో మా శ్రీదేవి లోపల పెట్టి కాస్త ఖర్చులకు వాడుతూ ఉండు అని కోడలకు ఇచ్చింది శాంతమ్మ. అన్నయ్య, అందరు పిల్లలు నెల నెల సరిగ్గా డబ్బులు ఇస్తున్నారు కానీ మీ పిల్లలు మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. మీ పిల్లలకు చదువు చెప్పినందుకు డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడిగింది సుజాత. ఇస్తానులేమే, పంట చేతికి రాని అప్పుడు మొత్తం ఇచ్చేస్తాను అన్నాడు శ్రీనివాసులు. రెట్టింపు ఇవ్వాలన్నయ్యా, అంతవరకు ఆగుతున్నానుగా అంది సుజాత. రెట్టింపు కావాలా, దా ఇస్తాను అని చెవి మెలేసి ఇది సరిపోతుందా అన్నాడు శ్రీనివాసులు నవ్వుతూ. ఆ చాలు చాలన్నయ్యా అంటూ సుజాత కూడా నవ్వేసింది. అలా ఇంట్లో అందరూ ఎప్పుడూ ఎంతో ఆనందంగా ఉండేవారు. వారి ఆనందంలో విషం బొట్టులాగా ఎదురింట్లోకి దిగింది మంగ. ఏవండి, ఎవరండి లోపల అనుకుంటూ లోపలికి వచ్చి, ఏవండి మీ ఎదురింట్లోకి కొత్తగా వచ్చాం, నా పేరు మంగ నాకు కొడుకు, కోడలు, మనవడు, మనవరాలు ఉన్నారు. కూతురికి పెళ్లి చేసేశాం. కొడుకు కోడలు వ్యవసాయం పనులు చేస్తూ ఉంటారు అని తన పరిచయాన్ని చేసుకుంది మంగ. అవునా, నా పేరు శాంతమ్మ, నా పెద్ద కొడుకు శ్రీనివాసులు, చిన్న కొడుకు శంకరం అంటూ తన కుటుంబం వారి గురించి చెప్పి వాళ్ళు ఏం చేస్తారో కూడా చెప్పింది శాంతమ్మ. అవునా శాంతమ్మొదినా, సరే నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, మీరు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉండండి మా ఇంటికి అని ఇంటికి వెళుతూ, అమ్మో వీళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు, వీళ్ళ ఆనందాన్ని ఎలాగైనా సరే పాడు చెయ్యాలి, లేదంటే నా ఆనందం దెబ్బతింటుంది అని మనస్సులో అనుకోసాగింది. అనుకున్నది తడువు తన పథకాన్ని మరుసటి రోజు నుంచే అమలు చెయ్యడం మొదలుపెట్టింది. అమ్మా శ్రీదేవి, నిన్న సామాన్లు సర్దుతుంటే గోడకున్న మేకుకి నా చీర పట్టుకుని చినిగిపోయింది, కాస్త ఈ చీర కుట్టి పెట్టవు అంటూ ఒక చీర తీసుకుని వచ్చింది మంగ. ఆ సరే పిన్ని, ఇలా ఇవ్వండి కుడతాను అని ఆ చీర తీసుకుని కుడుతూ ఉండగా, అమ్మా శ్రీదేవి, నిన్ను చూస్తుంటే నా కూతురే గుర్తొస్తుంది. నా కూతురు అనుకుని నీకొక మాట చెప్దామనుకుంటున్నా, మనసులో పెట్టుకో. నువ్వు సంపాదించిందంతా ఇంట్లోనే ఇస్తున్నావంటగా, అలా అయితే ఎలాగమ్మా, కాస్త డబ్బు నువ్వు కూడా దాచిపెట్టుకో, రేపంటూ ఏమొస్తుందో ఏమో తెలియదుగా అని ఏదో చెప్పబోయింది మంగ. ఆ పిన్ని, చీర కుట్టడం అయిపోయింది, ఇదిగోండి తీసుకోండి అని చీర ఇచ్చి, మీరేదో చెప్తున్నట్టున్నారు గాని చూడండి ఎన్ని బట్టలున్నాయో, అసలే ఇవి పెళ్ళిళ్ళ రోజులు కదా, అందరికీ సమయానికి ఇచ్చేయాలి, మీ మాటలు వింటూ కూర్చుంటే నాకు సమయం ఉండదు, ఏమీ అనుకోకండి అని మంగ మాటలు వినకుండానే ఆమెను పంపించేసింది శ్రీదేవి. అలా ఎప్పుడు వచ్చి ఏం చెప్దామన్నా కూడా ఆమె మాటలు వినకుండా పంపించేస్తూ ఉండేది. అమ్మో, ఈ శ్రీదేవి చాలా తెలివిగలదిలాగా ఉంది, దీనికి కాదు ఆ సుజాతకి చెప్దాం అనుకుంటూ సుజాత వద్దకు వచ్చి, అమ్మా సుజాత, పిల్లలకి చదువు చెప్తున్నావా? చదువుకుంటే ఎంత ఉపయోగమో. నా కూతురు కూడా చదువుకుందమ్మా, పెళ్లి కాకముందు నీలాగే పిల్లలకు చదువు చెప్పి డబ్బు సంపాదించేది. నువ్వెలా అయితే ఆ డబ్బంతా ఇంట్లో ఇస్తున్నావో నా కూతురు కూడా అంత మంచిగా వాళ్ళ అన్నకిచ్చేది. కానీ వాళ్ళన్న మాత్రం తన మంచితనాన్ని ఏమీ నిలుపుకోలేదమ్మా. పెళ్ళేదో తూతూ మంత్రంగా చేసి కట్న కానుకలు ఇవ్వకుండానే అత్తగారింటికి పంపించేశాడమ్మా. అప్పుడు అర్థమయ్యింది, ఆడపిల్లలు పుట్టింట్లో అసలు పనే చేయకూడదు, ఏం చేసినా వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రాదు.
నిన్ను చూస్తుంటే నీ విషయంలో కూడా అలాగే జరిగేలాగా ఉంది. నీ కష్టాన్నంతా మీ అన్న వదినలే తినేసేలాగా ఉన్నారు. కాస్త ఆలోచించుకోమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మంగ. ఇంకా అంతే, సుజాతలో ఆలోచన మొదలయ్యింది. ఇక నుంచి నేను సంపాదించే రూపాయిని మా అన్నకు ఇవ్వకూడదు అని అనుకుని ఆ నెల నుంచి ఇంట్లో డబ్బులివ్వడం మానేసింది సుజాత. ఇవ్వడమే కాదు, అటు పుల్ల తీసి ఇటు పుల్ల కూడా పెట్టడం మానేసింది. అమ్మ సుజాత, కాస్త ఇల్లు ఊడ్చుకురా అమ్మా అంది తల్లి. చాలేమ్మా, ఇక్కడ పనిచేసి మా అత్తగారింట్లో పనిచేసి ఇంకెప్పుడు నేను పనిచేస్తూనే ఉండాలా? నా వల్ల కాదు. నీ కోడలు కూర్చుని ఉందిగా, నీ కోడలికి చెప్పుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుజాత. పాపం శ్రీదేవి ఉదయం నుంచి బట్టలు కుడుతూనే ఉంది. దానికి సమయమే లేదు. దాన్ని ఊడవమంటే ఎట్లా, నేను ఊడ్చుకుంటాలే అనుకుంటూ తనే ఇల్లు ఊడవడం మొదలుపెట్టింది శాంతమ్మ. ఇంతలో మంగ అక్కడికి రానే వచ్చింది. ఏంటి శాంతమ్మొదినా, ఇల్లు ఊడుస్తున్నట్టున్నావే? ఈ వయసులో కూడా నీకు ఈ పనులన్నీ తప్పేలాగా లేవ్వే. తెలివిగల కోడలే, బట్టలు కుట్టే వంకతో బట్టలు కుడుతుంది, పనంతా నీ చేత చేయిస్తుంది. కానీ డబ్బు సగమే ఇస్తుంది ఇంట్లోకి, సగం దాచుకుంటుంది. నేను మొన్ననే కనిపెట్టాను. నువ్వేం ఉత్తి అమాయకురాలివి, అది తెలియక కోడలు డబ్బు సంపాదించి ఇంట్లో ఇస్తుందని చెప్పి వాళ్ళ పిల్లల పని, ఇంటిడి పని మొత్తం నువ్వే చేస్తున్నావు. నిన్ను చూస్తుంటే ఎంత జాలిగా ఉందో వదినా, నీలాంటి అమాయకురాలు ఈ లోకంలోనే ఉండదు అని కాసేపు జాలి మాటలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంతే, శాంతమ్మ ఇక ఆలోచనలో పడిపోయింది. నిజమేనంటావా? శ్రీదేవి డబ్బులు దాచుకుని వాళ్ళ పుట్టింట్లో ఇస్తుందా? నిజమే అయ్యుంటుంది. ఇప్పుడు ఆలోచిస్తుంటే అర్థమవుతుంది. ప్రతి నెల ఏదో ఒక వంక పెట్టుకుని పుట్టింటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. డబ్బివ్వడానికి వెళ్ళొస్తున్నట్టుంది అని నిర్ధారణ చేసుకుని, నేనెందుకు పని చెయ్యాలి, దాని చేతే చేయిస్తా అని అనుకుని ఇక ఆ రోజు నుంచి ఇంటి పని చెయ్యడం మానేసింది శాంతమ్మ. మంగ అంతటితో ఆపక శంకరాన్ని కూడా మార్చేసింది. శంకరం ఆవు పనులు మాత్రమే చేసుకుంటూ వాటితో వచ్చే డబ్బుని తన దగ్గరే పెట్టుకుని అన్నకి వ్యవసాయంలో సాయమే చేయటం మానేశాడు. అలా శ్రీనివాసులు, శ్రీదేవి ఇద్దరే గొడ్డుడు చాకిరి చేసి ఇంటిని నడుపుతున్నారు.
ఏమండి, ఆ మంగ వచ్చిన దగ్గర నుంచే మన ఇంట్లో మార్పులు వచ్చాయండి. ఆ మంగ నన్ను కూడా మార్చేయాలని చూసింది, కానీ నేను ఆవిడ్ని తిట్టి పంపించేశాను. ఇక నన్ను మార్చటం కుదరదని చెప్పి ఇంట్లో వాళ్ళని మార్చేసింది. ఏదో ఒకటి చేసి మన ఇంట్లో వాళ్ళని ఆ మంగని మార్చేయాలండి అని ఆలోచించి ఒక పథకం వేసుకున్నారు భార్యాభర్తలిద్దరూ. అత్తగారు వినేలాగా, ఏమండి, మన ఇంట్లో వాళ్ళందరూ మారిపోవడానికి కారణం కొత్తగా మన ఇంటి ముందు ఇంటికి కిరాయికొచ్చింది చూడు ఆ మంగే. అది నన్ను కూడా మార్చేయాలని చూసింది, నేను వినలేదు. కానీ మన ఇంట్లో వాళ్ళందరూ మాత్రం దాని మాయ మాటలలో పడిపోయారండి. అప్పుడే అనుకున్నాను, దానికి దాని కోడలికి తగువు పెట్టేయాలి, వాళ్ళింట్లో కూడా ఇలాగే జరగాలి, దెబ్బకి ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోవాలనుకున్నా. తీరా వాళ్ళకి తగువు పెడదామనుకున్నప్పుడు అసలు విషయం గుర్తొచ్చిందండి. అది మనకు మేలే చేసింది. ఇన్నాళ్ళు తెలియక మనిద్దరము కష్టపడి ఈ ఇంటిని పోషిస్తున్నాము. ఆ సుజాత సంపాదించేది దాని బట్టలకే సరిపోతుంది. ఇంకా శంకరం అంటావా, ఇప్పుడైతే ఇంట్లో ఇస్తున్నాడు, రేపు పెళ్లి చేశామంటే వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడమే సరిపోతుంది, ఇంకా మనకేమిస్తాడు? ఇక అప్పుడు మీ చెల్లి పెళ్లి చెయ్యాలి, మీ అమ్మని జీవితాంతం పోషించాలి. ఆవిడికి ముసలి వయసు వచ్చిందంటే అనారోగ్యాలు వస్తాయి, అప్పుడు వైద్యుడికి పోయాలి, ఎన్ని ఖర్చులుంటే ఈ బాధ్యతలన్నీ మన మీదే పడేవండి. కానీ ఆ మంగ పుణ్యమా అని మన మీద ఇక ఇలాంటి బాధ్యతలేమీ ఉండవు. అందుకే వాళ్ళింట్లో తగువు పెట్టలేదు. ఇక నేనేమనుకుంటున్నానంటే కొన్ని రోజులైతే ఎదురు చూద్దామండి. వీళ్లల్లో మార్పు వస్తే వస్తుంది, లేదంటే వీళ్ళందరూ మారిపోయారని చెప్పి మన మీద ఏమీ లేకుండా చూసుకుని బయటకు వెళ్ళిపోదాం, వేరు కాపురం పెట్టేసుకుందాం. అప్పుడు మన కష్టమంతా మన ఇంట్లోనే ఉంటుందండి, మన పిల్లలకే ఉంటుంది. ఈ బాధ్యతలేమీ ఇక మనకుండవు. ఏమంటారు అంది శ్రీదేవి. ఆ నువ్వు చెప్పినట్లే చేద్దాం శ్రీదేవి అన్నాడు శ్రీనివాసులు. అమ్మో, మంగ మాయమాటల్లో పడిపోయి అసలు సంగతే మర్చిపోయాను. వీళ్ళు గనక బయటకు వెళ్ళిపోతే ఇద్దరు పిల్లల పెళ్లి ఎలా చెయ్యాలి? అప్పుడు ఇంట్లో పనే కాదు, వీధిలో వాళ్ళ ఇంట్లో పనులు కూడా నేనే చెయ్యాలి. అలా చేసినా కూడా ఇంటి ఖర్చులు కూడా రావు. ఇక మిగిలినవన్నీ ఎలా చెయ్యాలి నేను ఒక్కదాన్నే? అమ్మో, ఇంకా మారిపోవాల్సిందే అని అనుకుని పిల్లలిద్దరినీ పిలిచి, మనం ఆ మంగమాయలో పడిపోయి అసలు విషయమే మర్చిపోయాం. ఈ వంక పెట్టుకుని మీ అన్న వదిన బయటకు వెళ్ళిపోదామనుకుంటున్నారు అని తను విన్న విషయం చెప్పి, ఇక ఎప్పట్లాగా మన పనులు మనమే చేసుకుందాం. అలాగే ఆ మంగ గనక ఇక్కడే ఉందనుకో మరలా మనల్ని మార్చినా మార్చేస్తుంది. అందుకే ఆ మంగ ఇంట్లో కూడా తగువు పెట్టి దాన్ని ఇక్కడి నుంచి పంపించేద్దాం అంది శాంతమ్మ.
ఇక సుజాత, శంకరం సరే అంటే సరే అని మారిపోయి ముగ్గురూ కలిసి ఆ మంగను వెళ్ళగొట్టడానికి ప్రయత్నాలు చెయ్యసాగారు. మంగోదినా, నా కళ్ళైతే తెరిపించావు గాని నీకు మాత్రం ఈ పనులు తప్పలేదే. నీ కోడలు పనికని చెప్పి వెళ్ళి ఆ పని డబ్బులన్నీ ఆవిడే ఉంచుకుంటుంది. నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. కానీ పని మొత్తం నువ్వే చేయాల్సొస్తుంది అంటూ జాలిపడసాగింది శాంతమ్మ. శాంతోదినా, నువ్వేదో పొరపాటు పడుతున్నావు. మా కోడలు అలాంటిది కాదు. ఇక ఇంటి పనంటావా, అది నాకేం కష్టం కాదు. ఆడదన్న తర్వాత ఆ మాత్రం ఇంటి పని చేసుకోకపోతే ఎలా వదినా అంది మంగ. అవునా, మరి ఈ సంగతి నా విషయంలో గుర్తుకు రాలేదా? నాకైతే ఎక్కేశావే అని మనసులో తిట్టుకుని, నువ్వెన్నైనా చెప్పు మంగోదినా, నీ అంత అమాయకురాలు ఈ లోకంలో ఎక్కడా ఉండదు అని ఇంకాస్త జాలి చూపించి ఇంటికి వెళ్ళిపోయింది శాంతమ్మ. ఏంటి శాంతమ్మ, నీ పప్పులేమి నా దగ్గర ఉడకవు, నా పాఠాలు నాకే అప్పజెప్తున్నావా? నేను నీలాగా మారను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది మంగ. ఇక మంగను మార్చటం కష్టం అనుకుని మంగ కొడుకుని కోడలిని మార్చాలని ప్రయత్నించసాగారు. వదినా బాగున్నావా? చానాళ్ళయింది నిన్ను చూసి. అయినా ఎక్కడ కనిపిస్తావులే, ఉదయం అనగా వెళతావు, రాత్రికి ఇంటికొస్తావు. పాపం నిన్ను చూస్తుంటే జాలనిపిస్తుంది. రోజంతా పని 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 అని జాలిని చూపించసాగింది సుజాత. ఏముందిలే సుజాత, మనవాళ్ల కోసమేగా, నాకేం కష్టంగా లేదు అంది మంగ కోడలు. అయ్యో వదిన, నువ్వేమో నా ఇల్లు నా వాళ్ళు అని చెప్పి రోజంతా కష్టపడుతుంటే నీ మంచితనాన్ని మీ అత్తగారు అలుసుగా తీసుకుని ఇంటినంతా దోచేస్తుంది. అందరూ ఇదే అనుకుంటున్నారు. అయినా నాకెందుకులే వదిన అంది సుజాత. అందరూ ఏమనుకుంటున్నారు సుజాత, కాస్త వివరంగా చెప్పు అని ఆతృతగా అడిగింది మంగ కోడలు. నువ్వు అన్నయ్య పనని చెప్పి బాధ్యతలన్నీ మీ అత్తగారి మీదే వదిలేస్తున్నారు కదా, ఇక ఆవిడిష్టం. పాలు నెయ్యి అమ్మగా వచ్చిన డబ్బులు మీకు మొత్తం చెప్పడం లేదంట. ఆ మిగుల్చుకున్న డబ్బులన్నీ కూతురికేనంట. అలాగే మీ దగ్గరేమో సరుకుల కోసమని డబ్బులు తీసుకుని ఎక్కువ ఎక్కువ సరుకులు తీసుకొచ్చి సగం కూతురికే ఇస్తుందని ఊళ్ళో వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు. అవేమీ మీకు తెలియక మీ అత్తగారు మంచిదనుకుంటున్నారు. సర్లే, ఇవన్నీ నేను చెప్పానని ఎక్కడా చెప్పకు వదినా అని తన మీదకు రాకుండా ముందు జాగ్రత్త తీసుకుంది సుజాత.
నీ పేరు ఎక్కడా చెప్పనులే సుజాత, నాకు ఈ అనుమానం ఎప్పుడోనే వచ్చింది. కాకపోతే నేనే తప్పుగా అనుకుంటున్నానేమో అని ఆ విషయం వదిలేశాను. ఇదంతా మా తప్పేలే, జాగ్రత్తగా ఉంటే ఇలా ఎందుకు జరిగేది, ఇక నుంచి జాగ్రత్తగా ఉంటాం అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది మంగ కోడలు. ఇక శంకరం కూడా మంగ కొడుకుకి అలాగే చెప్పాడు. ఇక ఆ రోజు నుంచి ఇంట్లో గొడవలే గొడవలు. మంగ కొడుకు కోడలు మంగని తిట్టడం మొదలుపెట్టారు. అమ్మో, ఈ గొడవలన్నీ ఆ శాంతమ్మ వాళ్ళ వల్లే. ఇక్కడ నుంచి త్వరగా వెళ్ళకపోతే నా కొడుకు కోడలు నాకు దూరమైపోతారు. అలా జరగకుండా ఉండాలంటే ఉన్న పళంగా ఇంకొక ఇంటిని తీసుకుని అక్కడికి వెళ్ళిపోవాలి అని అనుకుని ఇప్పుడుంటున్న ఈ ఇంటి వాస్తు బాగోలేదన్న వంక పెట్టి మరొక ఇంటిని చూసుకుని అక్కడికి మకాం మార్చేసింది మంగ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.